తరగతి గదిలో బెంచీలు లేక ఇబ్బందులకు గురవుతున్నామని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం బుద్ధ తాండాలోని ప్రాథమిక పాఠశాల తరగతిలో విద్యార్థులు బెంచీలు లేక నేలపై కూర్చొనే పరిస్థితి నెలకొంది. ప్రభుత్వం కానీ ఎవరైనా దాతలు ఉంటే ముందుకు వచ్చి తమకు బెంచీలను ఇప్పించాలని విద్యార్థులు కోరుతున్నారు.
చెప్పండి. నమస్కారం సార్, నా పేరు జశ్వంత్. మా కింద కూర్చోడానికి ఇబ్బంది అవుతుంది. మేము బద్దుతండ గవర్నమెంట్ స్కూల్ స్కూల్ పిల్లలము. ఎవరైనా బెంచి ఇప్పించడం ఉంటే నాకు సహాయం చెప్పండి. నమస్కారం సార్, నా పేరు జశ్వంత్. మా కింద కూర్చోడానికి ఇబ్బంది అవుతుంది. మేము బద్దుతండ గవర్నమెంట్ స్కూల్ స్కూల్ పిల్లలము. ఎవరైనా బెంచి ఇప్పించడం ఉంటే నాకు సహాయం చెప్పండి. నమస్కారం సార్, నా పేరు జశ్వంత్.
నమస్కారం సార్, నా పేరు అఖిల్. మేము బద్దుతండ స్కూల్ పిల్లలం. అది గవర్నమెంట్ స్కూల్. కింద కూర్చోడానికి ఇబ్బందిగా ఉంది. మాకు ఎవరైనా ఉంటే బెంచీలు ఇప్పియాలి. నమస్కారం సార్, నా పేరు అఖిల్. మేము బద్దుతండ స్కూల్ పిల్లలం. అది గవర్నమెంట్ స్కూల్. కింద కూర్చోడానికి ఇబ్బందిగా ఉంది. మాకు ఎవరైనా ఉంటే బెంచీలు ఇప్పియాలి. నమస్కారం సార్, నా పేరు అఖిల్. మేము బద్దుతండ స్కూల్.